Hi friends, welcome to Money Key channel. ఈ వీడియోలో ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న టాపిక్ Interlink Visa Card గురించి కంప్లీట్గా క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మన ఛానల్లో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే మీకు అందించడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి ఆదరించండి. ఇప్పటి వరకు క్రిప్టోలో ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా కావచ్చు, లేదా ఫ్రీగా మైనింగ్ చేయడం ద్వారా కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి కాయిన్స్ అనేది మనం సంపాదించుకుంటూనే ఉన్నాం. ఇన్ని ఏండ్లుగా దాచుకోవడమే కానీ మనం దాచుకున్న కాయిన్స్ని ఖర్చు పెట్టుకునే అవకాశం కానీ ఆప్షన్ కానీ ఇప్పటి వరకు రాలేదు. ఇప్పటి నుంచి మన ఇంటర్లింక్ ద్వారా ఒక అద్భుతమైన అవకాశం మన ముందుకు రాబోతుంది. అది ఏంటి అంటే Interlink Visa Card. మనం ఇప్పటి వరకు సంపాదించుకున్న కాయిన్స్, అది ఏ కాయిన్ అయినా సరే, క్రిప్టో కరెన్సీకి సంబంధించి ఏ కాయిన్ అయినా సరే, బిట్ కాయిన్ కావచ్చు, సొలానా కావచ్చు, బిఎన్బి బిఎన్బి కావచ్చు, ఏదైనా మీరు ఏ కాయిన్ అయితే సంపాదించుకున్నారో, మీరు సంపాదించుకున్న కాయిన్ లిస్టింగ్లో ఉన్నట్టయితే ఆ కాయిన్ని Interlink Visa Card ద్వారాగా ఉపయోగించుకోవచ్చు. అది ఆఫ్లైన్లో కావచ్చు, ఆన్లైన్లో కావచ్చు. అలాగే మీ ఇంటి పక్కన్న టీ షాప్ కావచ్చు, కాఫీ షాప్ కావచ్చు, బార్బర్ షాప్ కావచ్చు, ఏ షాప్లోనైనా సరే మీరు సంపాదించుకున్న కాయిన్స్ని మీరు చాలా అంటే చాలా ఈజీగా ఖర్చు పెట్టుకోవచ్చు. అది కూడా చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఓకేనా? మామూలుగా అయితే మన వాలెట్లో యూఎస్డిటి కానీ, బిట్ కాయిన్ కానీ, ఇథీరియం కానీ, ఇలా మీకు ఏ కాయిన్ ఉన్నా కూడా మనం షాపింగ్ చేసేటప్పుడు బిల్ అనేది పే చేయలేము. ఎందుకంటే క్రిప్టో నుంచి ఐఎన్ఆర్గా కన్వర్ట్ చేయాలి అంటే అది ఒక పెద్ద ప్రాసెస్ అన్నమాట. కానీ మన Interlink Visa Card ద్వారా చాలా సింపుల్గా, చాలా ఈజీగా చేయొచ్చు. అది కూడా మనం క్రిప్టోలోనే పే చేస్తే చాలు, ఆ షాప్ వాళ్ళకి వెంటనే ఇండియన్ రూపీస్లో అంటే ఐఎన్ఆర్లో వాళ్ళకి చేరుతుంది అనమాట. అది కూడా వాళ్ళకి ఎలాంటి క్రిప్టో క్రిప్టోతో సంబంధం లేకపోయినా మనం క్రిప్టోలో పే చేయడం ద్వారా వాళ్ళకి మన భారత్ రూపీస్లో అంటే ఐఎన్ఆర్ రూపంలో వాళ్ళకి చేరుతుంది అనమాట. మనం పంపించేది క్రిప్టోలోనే పంపిస్తాం, వాళ్ళకి చేరేదంతా కూడా మన ఇండియన్ రూపీస్లో చేరుతుంది అనమాట. ఆ విధంగా ఈ Interlink Visa Card ద్వారా మీ క్రిప్టో ఆస్తులను మీరు రోజువారీ జీవితంలో ఉపయోగించుకోవడానికి సహాయపడే ఒక వారధి లాంటిది అనమాట. అంటే క్రిప్టోకి ఐఎన్ఆర్కి మధ్యలో ఒక బ్రిడ్జ్ లాంటిది అనమాట. అలాగే ఈ కార్డు వాడడం అనేది కష్టం అవుతుందేమో అని భయపడవలసిన అవసరం అనేది కూడా లేదు. ఈ కార్డు వాడడం అనేది మనం ప్రతిరోజు ప్రతి చోట వాడుతున్న డెబిట్ కార్డు కన్నా సులువైన పద్ధతి అనమాట. ఇక్కడ ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వీసా కార్డు అనేది మనం వాడుతున్న డెబిట్ కార్డు లాంటిది. మన అకౌంట్లో డబ్బులు ఉన్నంత వరకు మనం ఈ డెబిట్ కార్డుని ఎలా అయితే వాడతామో అదేవిధంగా అంటే మన క్రిప్టో వాలెట్లో ఎన్ని కాయిన్స్ అయితే ఉన్నాయో అంతవరకు మాత్రమే మనం ఇక్కడ ఈ కార్డు అనేది యూజ్ చేసుకోగలం. అంతేగాని అంటే ఈరోజు నా దగ్గర డబ్బులు లేవు, క్రెడిట్ కార్డులో ఈరోజు వాడేసి రేపు పొద్దున్న నా దగ్గర ఉన్నప్పుడు మళ్ళీ నేను క్రెడిట్ కార్డు బిల్లు పే చేసేస్తాను అన్నట్టుగా కుదరదనమాట అండి. ఈ ఇంటర్లింక్ కార్డు ఉపయోగించడానికి ముందు మనం ఈ మూడు స్టెప్లు ఫాలో అవ్వాలి. స్టెప్ వన్ ఏంటంటే మన ఇంటర్లింక్ వాలెట్ ఏదైతే ఉందో ఆ ఇంటర్లింక్ వాలెట్లో యూఎస్డిటి అంటే అమెరికా కరెన్సీతో సమానంగా ఉన్న ఒక క్రిప్టోని ఇంటర్లింక్ వాలెట్లో లోడ్ చేయాలి. రెండోది, షాపింగ్ మిషన్ ఉన్న ఏ షాప్లోనైనా సరే మనం ఈ కార్డు అనేది యూజ్ చేసుకోవచ్చు అనమాట. మూడవది, మన వాలెట్లో ఎంత బ్యాలెన్స్ అయితే ఉందో అంతవరకు మాత్రమే మనం వాడుకోవాలి. ఇప్పుడు మనం కార్డు స్నాప్ చేయగానే తెర వెనుక ఏం మ్యాజిక్ జరగబోతుంది అనేది చూద్దాం. అంటే మనం కార్డు స్నాప్ చేసే టైంలో కార్డు యొక్క పనితీరు ఏ విధంగా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. అసలైన మ్యాజిక్ అనేది ఇక్కడే స్టార్ట్ అవుతుంది అనమాట. మనం కన్ను మూసి తెరిచే లోపులోనే మొత్తం రెండు మూడు సెకండ్స్లో ఈ ట్రాన్సాక్షన్ అంతా కూడా అంత వేగవంతంగా భద్రంగా ఈ సిస్టమ్ అనేది పనిచేయడానికి కారణం ఎవరు అంటే ఇంటర్లింక్. అలాగే ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసిన వీసా కార్డ్ కార్పొరేషన్ హెచ్పిఎక్స్ అనే చాలా పవర్ఫుల్ పేమెంట్ ఇంజిన్తో కలిసి మన ముందుకు ఈ సిస్టాన్ని తీసుకొచ్చారనమాట. ఈ హెచ్పిఎస్ ఇంజిన్ అంటే ఏంటి అంటే ఇదే మన క్రిప్టోను వెంటనే మన భారతీయ రూపాయల్లోకి మార్చి పేమెంట్స్ని పూర్తి చేస్తుంది అనమాట. అలాగే మన ఇంటర్లింక్ వీసా కార్డు అనేది ప్రస్తుతం ఏంటంటే ట్రయల్ వర్షన్లో ఉందన్నమాట. ఈ వీసా కార్డుని పదిహేను మంది ఫోర్ అంబాసిడర్స్ ఈ కార్డుని టెస్టింగ్ కోసం ఇవ్వడం జరిగిందనమాట. అతి త్వరలోనే ముప్పై లక్షల మందికి పైగా యూజర్స్కి ఫ్రీగా ఈ కార్డుని పంపిణీ చేయాలని వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారనమాట అండి. ఆ తర్వాత దశల వారీగా ఐటీఎల్జీ, ఐటీఎల్ టోకెన్ ద్వారా పేమెంట్స్ గేట్వేస్ని కూడా మన ముందుకి తీసుకురావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏ అప్డేట్ వచ్చినా కూడా మీరు వెంటనే తెలుసుకునేసి ఆ అప్డేట్ తగ్గట్టుగా మీరు కూడా అప్డేట్ అయినట్టయితే ఈ ఇంటర్లింక్ ప్రాజెక్ట్లో మంచి ప్రాఫిట్ అనేది సంపాదించుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఈ ఇంటర్లింక్ సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ నేను ముందుకు తీసుకొస్తూ ఉంటాను. Thank you, thank you so much. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.